ఉద్దేశంతో ఆ భగవంతుని ఈ మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడనే మహాత్మా గాంధీ గారి విగ్రహం పక్కన విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళు, స్థానిక భజన బృందాలు అందరూ కలిసి నిన్న జరిగినటువంటి సంఘటన, తిరుమల కొండ మీద లడ్డులో లడ్డు తయారీలో గో కొవ్వు, పశువుల కొవ్వు ఇలాంటి ఏదైతే నిషేధించబడ్డాయో వాటిని ఉపయోగించి లడ్డూలు తయారు చేశారని చెప్పేసి నివేదిక రావటం, ఇది సనాతన హైందవ మతానికి చాలా గొడ్డలి పోటు లాంటిది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇది జరిగింది. దీన్ని నిరసిస్తూ ఇక్కడ స్థానిక నాయకత్వంలో దీక్షలో పాల్గొన్నారు. ఇది నిరసన దీక్ష మాత్రమే. ఇలాంటి దీక్షలు చేసిన దానివల్ల ప్రపంచంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఉత్తరోత్తర ఇలాంటి జరగకుండా ఉంటాయని చెప్పేసి ఉద్దేశంతో దీక్షలో పాల్గొన్నారు. ఇలాంటి జరగకూడదని తిరుమల తిరుపతి దేవస్థానం అది ఒక ప్రత్యేక అడ్మినిస్ట్రేషన్, మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయినప్పుడు వాటికి సర్వాధికారాలు ఇవ్వటం జరిగింది. సర్వాధికారాలు చేతిలో ఉన్నాయని చెప్పేసి ఈ గొడ్డు మాంసాన్ని, గొడ్డు యొక్క కొవ్వును నెయ్యి రూపంలో కలిపి వంటలు చేయటం చాలా అపచారం. అపచారం కాబట్టి దానికి బాధ్యులైనటువంటి వారంతా దేవుడు శిక్షించ దేవుడి దగ్గర శిక్షించబడతారు, అందులో ఏం అనుమానం లేదు. ఉత్తరోత్తర ఈ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు అందరి యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. భవిష్యత్తులో అయినా సరే ఇలాంటి జరగకూడదు, జరిగితే ఇలాంటి నిరసనలు ఉంటాయని చెప్పేసి ఇది ఒక హింటు. దీన్ని వెంకటేశ్వర స్వామి ఇప్పటికే కొన్ని శిక్షలు ఇచ్చేసి ఉన్నారు, చెప్పుకుంది అయింది. మిగతా వాళ్ళకు కూడా తప్పనిసరిగా శిక్ష అనుభవిస్తారు. అది కలిపిన దానివల్లనే నూట యాభై మూడు వచ్చిన దాన్ని నూట అరవై నాలుగు వరకు అవతలకు వచ్చేట్టుగా, తెలుగుదేశానికి వచ్చేట్టుగా ఆ దేవుడు చేశాడు. ఇంకా నూట అరవై నాలుగు.
మహానుభావుడు పెళ్లి చేసుకునేసి ఆడికొచ్చి ఆవు అడిగినాడంట. అప్పటికి మునేశ్వరుడు స్నానానికి పోయినాడంట. అక్కడ ఉండే వాళ్ళ మునేశ్వరుడు అడిగితే మాకు తెలియదు, స్వామి వచ్చిన తర్వాతనే మీకు ఆవిస్తామన్నాడంట. ఆయన అలిగిపోతున్నాడంట. అంతలేక స్వామి ఇచ్చి గో ఇందా గో ఇందా స్వామి గో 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 ఇందా గోవు ఇందా ఇందా ఆ, గో ఇందా.
గోవిందా కాదు, గోవు. గోవు ఇందా గోవిందా, గోవు ప్లస్ ఇందా గోవింద.
మీరు నేర్పించింది, మీరు చెప్పింది చదువులు ఒక రోజు మీరు శిష్యులే కదా మీరు.
గోవిందా గోవిందా అనండి.
గో ఇందా గో ఇదో తీసుకో గో ఇందా అని చెప్పిన తర్వాత ఇది గో ఇందా అని మహానుభావుడు వచ్చింది. ఇదంతా.
అప్పుడు గాన ఇంటే "Take this cow, take this cow" అని. అప్పుడు గోవిందానా "టేక్ కౌ, టేక్ కౌ" అన్నాడు.
అప్పుడు టేకు చెట్టు వస్తుంది బయటికి.
కోడూరులో ఉన్నాను గాంధీ బొమ్మ దగ్గర. కోడూరులో గాంధీ బొమ్మ దగ్గర గాంధీ జయంతి కదా.
బండి తీరా బండి.